ఇక ఢిల్లీలో రెండో రోజు సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతోంది. ఇవాళ సాయంత్రం 4:30 ప్రధాని మోదీతో భేటీ కాబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సాయంత్రం 6 గంటలకు నిర్మలా సీతారామన్తో సమావేశమవుతారు. రాత్రి 7 గంటలకు అమిత్ షాను కలవనున్నారు చంద్రబాబు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, వెనుకబడిన జిల్లాలకు నిధులు, రుణాలు ఇలా చాలా అంశాలపై ఈ భేటీలో చర్చించబోతున్నారు ఏపీ సీఎం. ఢిల్లీలో చంద్రబాబు పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం TV9 associate editor Mahatma అందిస్తారు. మహాత్మా, ప్రధాని మోదీతో సాయంత్రం చంద్రబాబు భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఏ అంశాలపై చర్చిస్తారు?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం ఢిల్లీ చేరుకున్న వెంటనే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమై పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అనేక అంశాల గురించి చర్చించారు. ఆ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే 2020 ఆగస్టులో సంభవించిన వరదల కారణంగా దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్, అలాగే ఇతరత్ర ఆ వాటన్నిటి పునర్నిర్మాణానికి సంబంధించి త్వరితగతిన డిజైన్లను ఆమోదించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. కేంద్ర జలశక్తి శాఖ పరిధిలో ఉన్న సిడబ్ల్యూసి వీరంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. అలాగే నిధుల విడుదల కూడా చేపట్టాల్సి ఉంది. కాబట్టి వాటన్నిటి గురించి సిఆర్ పాటిల్తో చర్చించారు. అందులో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి 2022లో ఏ సంస్థ అయితే టెండర్ల ద్వారా నిర్మాణ కాంట్రాక్టు దక్కించుకుందో అదే సంస్థను కొనసాగించేలాగా, ఎందుకంటే తరచుగా కాంట్రాక్టర్లను మార్చడం కారణంగానే ఈ పనుల్లో జాప్యం తలెత్తుతుంది, అవే ప్రమాదాలకు దారితీస్తున్నాయి. 2020 ఆగస్టులో వరదలు సంభవించకంటే ముందు ఎగువ కాఫర్ డ్యామ్ నిర్మాణం పూర్తయి ఉండేది. కానీ అప్పుడు కాంట్రాక్టర్ని మార్చడం కారణంగానే మొత్తం 13 నెలల పాటు కొత్త కాంట్రాక్టర్ పనులు చేపట్టకుండా అయిపోయింది. ఆ కారణంగా వచ్చిన వరదలు ఎగువ కాఫర్ డ్యామ్ అసంపూర్తిగా ఉన్న ఆ మధ్య భాగం నుంచి వరదంతా కూడా ముందుకు దూసుకొచ్చి ఈ డయాఫ్రమ్ వాల్ని దెబ్బతీసింది అంటూ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ పరిస్థితుల్లో కేంద్రం నుంచి ఆ మేరకు సహకారాన్ని కోరుతుంది. ఆల్రెడీ బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకి వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి తాము సహకరిస్తామంటూ చెప్పనే చెప్పింది. ఇకపోతే ఈరోజు కీలకమైన సమావేశాలు ఉన్నాయి. అందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోటి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తోటి వరుసగా భేటీ కాబోతున్నారు చంద్రబాబు నాయుడు. 4:30కు మోదీతో, 6 గంటలకు నిర్మలా సీతారామన్తో, రాత్రి 7 గంటలకు అమిత్ షాతో వరుసగా చంద్రబాబు భేటీలు ఉన్నాయి. ఈ భేటీల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నిధులు, ప్రాజెక్టులు, మౌలిక వసతుల అంశాలు వీటి గురించే చర్చించే అవకాశం ఉంది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయల అసిస్టెన్స్ అందజేస్తామంటూ కేంద్రం తెలియజేసింది.
రైట్.
కాబట్టి దాన్ని త్వరితగతిన, అది కేవలం మాటలకే కాదు, వీలైనంత త్వరగా నిధులు అందేలా చూడాలి అని చెప్పి మాట్లాడే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే వెనుకబడ్డ జిల్లాలకు సంబంధించిన నిధుల గురించి కూడా చర్చించే అవకాశం ఉంది.